నీ రుణం ఎలా తీర్చనయ్యో,
Enak.
నాకై ప్రాణమిచ్చిన యేసయ్యా. నీ సాయం ఎలా మరువనయ్యో, నేను బ్రతికి ఉన్నానంటే నీ కృప. ఈ నా బ్రతుకు, ఈ నన్ను ప్రాణము, నీవు నాకు పెట్టిన ధర్మమేసయ్యా, నీవు నాకు పెట్టిన ధర్మమేసయ్యా. నీ రుణం ఎలా తీర్చనయ్యో, నాకై ప్రాణమిచ్చిన యేసయ్యా. పాపాబూబిలో ములిగిన నాకు, చావు బ్రతుకులలో సిక్కిన నాకు, సిలువలో నాకై ప్రాణముని సావయ్యా, నీ రక్తమంతా దారలు పోసావయ్యా. నా పైన ఎంత ప్రేమయా నీకు, నా పైన ఎంత ప్రేమయా, నా పైన ఎంత ప్రేమయా నీకు, నా పైన ఎంత ప్రేమయా. నీ రుణం ఎలా తీర్చనయ్యో, నాకై ప్రాణమిచ్చిన యేసయ్యా. నీ సాయమెలా మరువనయ్యో, నేను బ్రతికి ఉన్నానంటే నీ కృప. ఈ నా బ్రతుకు, ఈ నన్ను ప్రాణము. దేవుని నామములకు స్తోత్రం.